ధర్మం తప్పిన జ్యోతుల నెహ్రూకి మీరు చెయ్యరు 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 కాక చెయ్యరని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. మీకు ధర్మం లేనప్పుడు మాకెందుకు ధర్మం ఉంటుంది? జ్యోతుల నెహ్రూ గారు వృద్ధాప్యంలోకి వచ్చి నడవలేని దౌర్భాగ్య పరిస్థితుల్లో పెద్ద వయసులో ఉన్న తండ్రి సమానం అని చెప్పేసి మీకు చేస్తానండి నేను. మీకు వయసు పెరిగింది కానీ మీకు బుద్ధి పెరగలేదని చెప్పి జ్యోతుల నెహ్రూని ఈ సందర్భంగా నేను ప్రశ్నిస్తా ఉన్నాను. నేను నిజంగా ఎన్ని త్యాగాలు చేశాం, ఎన్ని అవమానాలు పరిచారు మా జన సైనికుల్ని, మమ్మల్ని ఎన్ని అవమానాలు, ఒకటి రెండు అవమానాలు కాదు. మేము త్యాగం చేసి మా జీవితాన్ని త్యాగం చేసి మిమ్మల్ని గెలిపిద్దామని చూసాం. మేము అన్నీ వదులుకుని ఏ షరతులు లేకుండా మాకు ఏమి భవిష్యత్తులో ఏ పదవులు అవసరం లేదు, పవన్ కళ్యాణ్ గారి నిర్ణయాన్ని గౌరవించి జ్యోతుల నెహ్రూ గారిని గెలిపిద్దామని 4 రోజుల క్రితం మీడియా ముఖంగా చెప్తే ఈ రోజుకి పాటంశెట్టి సూర్యచంద్ర గాని రాత్రి పగలు 4 సంవత్సరాల నుంచి తిరిగిన నాయకులు కానీ మీకు అవసరం లేదని చెప్పేసి మీరు బుర్ర వీగుతున్నారు. కాబట్టి జగ్గంపేట నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థి జ్యోతుల నెహ్రూ గారికి మేము ఎవరు చెయ్యము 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 అని చెప్పి సందర్భంగా తెలియజేస్తాము. ఈ సందర్భంగా మేము 8 సార్లు తిరిగాం. 8 సార్లు తిరిగినప్పుడల్లా గాజు గ్లాస్ కోటేయండి నన్ను అంటే 8 లక్షల సార్లు చెప్పాం. చిన్నవాళ్ళని చేతులు పట్టుకున్నాం, గడ్డం పట్టుకున్నాం, పెద్దవాళ్ళందరినీ పాదాలు పట్టుకున్నాం. మా అందరి లక్ష్యం ఒకటే, జ్యోతుల నెహ్రూకి మేము చెయ్యం. నా దగ్గర డబ్బు లేదు, నేను సామాన్యుడిని, రబ్బర్ చెప్పులు వేసుకునేవాడిని అని మీరు అనుకున్న నాకు సీట్ ఇవ్వలేదు కదా, ఓకే, నేను అనర్హుణ్ణి. నేను 5 సంవత్సరాల నుంచి పడ్డ కష్టం, జగ్గంపేట నియోజకవర్గంలో జనసేన గెలిపించండి, గాజు గ్లాస్ గెలిపించండి అని 5 సంవత్సరాల నుంచి మేము కష్టం రాత్రి పగలే మా జన సైనికులు మేము ఇల్లు ఒళ్ళు వదిలి తిరుగుతా ఉన్నాము. మా అందరి కోరిక ఒకటే, నేను పనిచేయని పోటీకి, నేను జ్యోతుల నెహ్రూ చెయ్యం. కాబట్టి మా అందరి నాయకుడు, మా దేవుడు పవన్ కళ్యాణ్ గారు జగ్గంపేట నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేయండి, 1,00,000 ఓట్ల మెజార్టీతో మేము గెలిపించుకుంటామని సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. నేను ధర్మానికి కట్టుబడి ఉంటాం. మీరు ముందు 2 చోట్ల పోటీ చేశారు, 2 చోట్ల ప్రజలు అక్కడ ఓడించారు. జగ్గంపేట నియోజకవర్గంలో ఉన్న ప్రజలు గాజు గ్లాస్ గుర్తుకు ఓటేద్దాం, జనసేన పార్టీని గెలిపిద్దామని ఎదురు చూస్తూ ఉన్నారని ఈ సందర్భంగా జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారికి చేతులు జోడించి కోరుతా ఉన్నాను. మీరు పోటీ చేయండి, నేను ఈ క్షణమే ఆమరణ నిరాహార దీక్ష విరమించి గాజు గ్లాసు గెలిపించండి, పవన్ కళ్యాణ్ గారిని ఎమ్మెల్యేగా గెలిపించండి. ఇక్కడి నుంచి పవన్ కళ్యాణ్ గారి బదులు మేము అందుబాటులో ఉంటాం, రాత్రి పగలు కూడా ఇదే రకంగా గ్రామాల్లో నిద్రిస్తామని చెప్పి కూడా మీరు ప్రజలకు చెప్పి 1,00,000 ఓట్ల మెజార్టీతో మా జన సైనికులు మేము పవన్ కళ్యాణ్ గారిని గెలిపిస్తాం.
దయచేసి మీరు నిర్ణయం తీసుకోండి పవన్ కళ్యాణ్ గారు. ఇవాళ జగ్గంపేట నియోజకవర్గంలో జనసేన పార్టీని ఎంత బలోపేతం చేశామంటే 10,000 క్రియాశీలక సభ్యత్వాలు చేయించాం. 10,000 క్రియాశీలక సభ్యత్వాలు. నా భార్యది నాది క్రియాశీలక సభ్యత్వం చెరొక 500 1000 రూపాయలు నేను ఇచ్చాను. మిగతా అన్ని వేల క్రియాశీలక సభ్యత్వాలు కూడా ప్రతి ఒక్కరూ ఎవరి జేబులోంచి వాళ్ళు ఇచ్చిన డబ్బులే అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. 100కి 100% 100% నిజాయితీగా క్రియాశీలక సభ్యత్వాలు జరిగింది జగ్గంపేట నియోజకవర్గం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. 10,000 మంది క్రియాశీలక